హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prasanthi all in one channel.
ఈరోజు
వీడియోలో నెల్లూరు స్టైల్ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే కొన్ని రోజులు నెల్లూరులో ఉన్నామండి. అక్కడ మా ఇంటి దగ్గర బామ్మగారు నాకు దగ్గరుండి మరీ నేర్పారు. నేను అప్పటి నుంచి ఇలాగా చేస్తూ ఉంటాను. చాలా రుచిగా ఉంటుంది. గ్రేవీ చిక్కగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది, మీ అందరికి కూడా నచ్చుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా ఈ నెల్లూరు చేపల స్టైల్ చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా 1 కేజీ పచ్చి చేపల పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. 4 పెద్ద సైజు పచ్చి మామిడికాయ ముక్కలు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలా కట్ చేసుకోండి. టమోటాలు అయితే చిన్నవైతే 2, పెద్దదైతే ఒకటైతే సరిపోతుందండి. నెల్లూరు చేపల పులుసులో పచ్చి మామిడికాయ లేనిది అస్సలు చేయరండి. పచ్చి మామిడికాయని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు 1 కేజీ చేపలకి 100 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసి నానడానికి సరిపడా వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసు చేసుకోవడానికి కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె కానీ బాండీ కానీ తీసుకొని మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా వేసుకోండి. ఇవి మొత్తం కూడా కేజీ అండి, బొచ్చి చేపలు ఇవి. 3-4 సార్లు ఉప్పు పసుపు వేసి నీసు వాసన పోయే వరకు నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ, ఉల్లిపాయ, టమోటా ముక్కలన్నీ కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం. కారం మీ టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. అలాగే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పడుతుందండి. మనకు పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండుని బాగా గట్టిగా పిసికి ఆ పులుసు అంతా కూడా వేసుకోండి. ఆ పులుసు మొత్తం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం చిక్కగానే పులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక ముప్పావు గ్లాసు వరకు వాటర్ వేసుకోండి. మనకు కొంచెం ముక్క మునిగేటట్టు ఉంటే సరిపోతుందండి, ఇంకెక్కువ వాటర్ కూడా అవసరం ఉండదు. మీకు ఇంకా గ్రేవీ కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు బాండీని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో 3 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి ఇలా బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకా మూత పెట్టేసేయండి. మనం దీన్ని గెంటితోటైతే అస్సలు కదిలించకూడదండి. నేను ఈ వీడియోలో చేయించిన విధంగా క్లాత్ తీసుకొని పట్టుకొని మనం ఊరికి ఇలా కదిలించాలంతే అండి. గెంటితో అయితే అస్సలు కదపొద్దు. గెంటితో కలిపారంటే ముక్కలంతా కూడా మనకు విరిగిపోతాయి. ఇలా వీడియోలో చేయించిన విధంగా ఇలా కదుపుకోండి, సరిపోతుంది. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు. ఇవన్నీ కూడా 1 కేజీ చేపలకైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి.
ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాం కదా, ఆ మెంతులు బాగా ఎర్రగా వేగాలి. అవి సరిగ్గా వేగలేదంటే మనకు పులుసు అంతా కూడా చేదొచ్చేస్తుంది. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆపుకొని అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ బాగా మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని దీన్ని కూడా చక్కగా ఇలా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా స్మెల్ పోకుండా దీని మీద మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు ఒకసారి.
మూత తీసి చూద్దాము. చూడండి, ఇదైతే బాగా ఉడుకుతూ ఉంది కదా. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది. ఇంకొంచెం సేపు ఉడకాలి. దీన్ని గెంటితోటి అస్సలు కదిలించకూడదు కాబట్టి క్లాత్ తీసుకొని ఒకసారి ఇలా కదిలించండి. ఇది మొత్తం ఉడకడానికి మనకు ఒక 15 నిమిషాలైనా టైం పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసుకొని చూసుకుంటూ గ్రేవీకి సరిపడా వాటర్ ఉందో లేదో చెక్ చేసుకుంటూ ఇలా కొంచెం కదిలించుకుంటూ ఉండాలి. 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుంటే చూడండి, గ్రేవీ అంతా కూడా కొంచెం చిక్కబడి మనకు ఆయిల్ అంతా కూడా పైకి కనిపిస్తూ ఉంది కదా. ఇలా వచ్చిందంటే మనకి దాదాపుగా ఉడికినట్టే. ఇప్పుడు మనం మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి అంతా కూడా ఇలా పల్చగా వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా పొడి అంతా కూడా గ్రేవీలో కలిసేలాగా క్లాత్ తీసుకొని ఇలా మళ్ళీ ఒకసారి బాగా కదపండి. అదంతా కూడా గ్రేవీలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి చక్కగా పడుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆ మసాలా అంతా కూడా గ్రేవీలో కలిసిపోయి గ్రేవీ అంతా కూడా ఇంకొంచెం చిక్కబడింది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఇలా వచ్చిందంటే మనకి ఇంకా పులుసు అయితే రెడీ అయినట్టే. చూడండి, గ్రేవీ చిక్కబడింది కదా. ఇలా ఉండాలండి మనకి గ్రేవీ. ఇలా ఉంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. చూడండి, వేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇది మొత్తం ఉడకడానికి ఒక 15 నుండి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి. 20 నుండి 15 నిమిషాల టైంకి మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొంచెం ఎక్కువగా వేసుకున్న మంచి ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకింతే అండి, మనకి ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. పక్కా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అయితే ఇంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆపుకొని ఇంకా అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రోజు కన్నా రేపటికైతే ఇంకా చేపల పులుసు టేస్ట్ అద్దిరిపోతుందండి. చాలా రుచిగా ఉందండి. నేను చెప్పిన స్టైల్లో మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా చేసి చూడండి. నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి.